మీరు యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు చేసే పని ఏంటంటే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే రాత్రి పగలు చెక్ చేస్తూ ఉంటారు, వ్యూస్ ఎన్ని వచ్చాయి, లైక్స్ ఎన్ని వచ్చాయి, కామెంట్స్ ఎన్ని వచ్చాయి అనేది. అవునా కదా? ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇదే చేశాను. కానీ ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ కేవలం ఒక 5 వ్యూస్, 20 వ్యూస్, 30 వ్యూస్తో వీడియో గ్రోత్ అనేది ఆగిపోతుంది. ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుంది. సో ఎందుకు మీరు పెట్టినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని వైరల్ చేయడం ఎలాగా, వీడియోస్కి వ్యూస్ రావటం ఎలాగా, ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తేనే సో కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ముఖ్యంగా మీరు వీడియోస్ని ఎలా అప్లోడ్ చేస్తున్నారు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారా, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారా? ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన తర్వాత మీకు వ్యూస్ వచ్చి ఎర్నింగ్ చేసుకోవాలి అంటే 4000 వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి. అలాగే 1000 సబ్స్క్రైబర్స్ కూడా అచీవ్ అవ్వాలి. ఇవి రెండు ఉంటేనే మీకు మోనటైజేషన్ అనేది అవుతుంది. కానీ మోనటైజేషన్ అయిన వెంటనే మీకు ఎర్నింగ్ అవుతుందా? కాదు. మోనటైజేషన్ అయిన తరువాత మీకు వచ్చేటటువంటి వ్యూస్ ని బేస్ చేసుకొని ఎర్నింగ్ అనేది ఉంటుంది. సో మొదట మీరు ఛానల్ ని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మోనటైజేషన్, సబ్స్క్రైబర్స్ ని కాన్సన్ట్రేట్ అనేది చేయకుండా ఎక్కువ వ్యూస్ వచ్చే విధంగా ప్రతి వీడియోకి కూడా వ్యూస్ వచ్చే విధంగా ట్రై చేయండి. సో సార్ బాగానే ఉంది, మీరేమో వ్యూస్ వచ్చే విధంగా చేయమంటూ ఉన్నారు, ఎలా అని అడుగుతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ లోనే మీకు ఒక ఆప్షన్ ఉంది. యూట్యూబ్ సెర్చ్ లో మనం ఏదైతే సెర్చ్ చేస్తామో కింద మీకు రిలేటెడ్ కీవర్డ్స్, ట్యాగ్స్ అనేది రావడం జరుగుతుంది. అది ఆర్గానిక్ గా యూట్యూబే ఇచ్చేటటువంటి ఒక ఐడియా. ఎక్కువ మంది ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో ఆ డీటెయిల్సే మనకి అక్కడ కీవర్డ్స్ లో కానీ ట్యాగ్స్ లో కానీ మనకి కనబడుతుంటాయి. అటువంటి వాటి మీద గనక మీరు వీడియోస్ గనక చేస్తే వీడియోస్ వైరల్ ఎక్కువగా అవుతాయి. అలాగే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత అనలైటిక్స్ అనే ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఆ అనలైటిక్స్ ఆప్షన్ లోకి వెళ్తే అక్కడ ఇన్స్పిరేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళితే మీ ఛానల్లో సెర్చ్ చేసేటటువంటి ట్యాగ్స్ అక్కడ ఉంటాయి. అలాగే మీ ఛానల్లోకి వచ్చి రిలేటెడ్ గా ఉన్నటువంటి అదర్ ఛానల్స్ చూసేటటువంటి కంటెంట్ అంతా కూడా అక్కడ ఉంటుంది. అదొక ఐడియా అనమాట. ఆ ట్యాగ్స్ కనుక మీరు వీడియోస్ చేసినా అక్కడ రిలేటెడ్ గా కనబడుతున్నటువంటి వీడియోస్ మీరు చేసినా గానీ వైరల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇక వీడియోని ఎప్పుడైతే మనం అప్లోడ్ చేస్తామో అప్లోడ్ చేసే బిఫోరే మనం కంటెంట్ కి రిలేటెడ్ గా ఉన్నటువంటి టైటిల్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ అలాగే థంబ్నైల్ ని కూడా రెడీ చేసుకోవాలి. సో టైటిల్ ఎక్కడి నుంచి తీసుకోవాలంటే యూట్యూబ్ సెర్చ్ లోనే మనం సెర్చ్ చేసేటప్పుడు లాంగ్ కీవర్డ్ ఏదైతే ఉందో దాన్ని మనము టైటిల్ గా ఇన్సర్ట్ చేసుకోవాలి. 1 లేదా 2 లేదా 3 కీవర్డ్స్ అయినా కూడా టైటిల్ లో మనము ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇక డిస్క్రిప్షన్ లో క్వైరీస్, your queries solved అని చెప్పి పెట్టేసి ఒక 20 కీవర్డ్స్ వరకు మీరు అక్కడ అటాచ్ చేయవచ్చు. అలాగే ఇక ట్యాగ్స్ లో కూడా మీరు అప్ టు రిలేటెడ్ గా ఉన్నటువంటి టాపిక్ కి రిలేటెడ్ గా ఉన్నటువంటి కీవర్డ్స్ ని ఇన్సర్ట్ చేయండి. హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేసి ఒక 3 కీవర్డ్స్ అనేది ఇవ్వండి. సో ఇవన్నీ కూడా మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసినప్పుడు కింద రిలేటెడ్ గా చూపించేటటువంటి కీవర్డ్స్ ని కనుక యూజ్ చేస్తే యూట్యూబ్ సెర్చ్ ద్వారా మీకు వ్యూస్ ఎక్కువ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు యూట్యూబ్ వీడియోస్ కి టైటిల్స్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక ముఖ్యంగా ఇక్కడ ఒక సెట్టింగ్ అనేది చేయాల్సి వస్తుంది. మీరు ఏ వీడియోనైతే ప్రిపేర్ చేస్తున్నారో ఆ వీడియో యొక్క లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సో అలా సెలెక్ట్ చేసుకుంటే రిలేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళకి, ఆ లాంగ్వేజ్ యూజ్ చేసేటటువంటి వాళ్ళకి మాత్రమే ఆ వీడియో వెళ్ళడం వల్ల వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో అలా వాచ్ టైం కనుక ఇంక్రీజ్ అయితే యూట్యూబ్ వీడియో అనేది సజెస్టెడ్ లో వెళ్ళిపోతుంది. సజెస్టెడ్ విషయానికి వస్తే ప్రజెంట్ ట్రెండింగ్ లో నడుస్తున్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఓ టాపిక్స్ కి రిలేటెడ్ గా వీడియోస్ ని మీరు ప్రిపేర్ చేసినా కూడా వైరల్ అవుతాయి. ఆ వైరల్ అయినటువంటి వీడియోస్ యొక్క ట్యాగ్ ని, ఆ వైరల్ అయినటువంటి వీడియో యొక్క టైటిల్ ని కూడా తీసుకొని మనం ఇన్సర్ట్ చేస్తే అది కూడా వీడియోస్ వైరల్ అవుతాయి. సో ఈ విధంగా మీరు రెగ్యులర్ గా కంటెంట్ ని అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఎవ్రీడే కొంత సమయాన్ని కేటాయించుకొని యూట్యూబ్ ఛానల్ కోసంగా మీరు రెగ్యులర్ గా వీడియోస్ ని అప్లోడ్ చేస్తూ ఉంటేనే మీకు ఛానల్ అనేది గ్రో అవుతుంది. మీ డెడ్ అయిన ఛానల్ కూడా గ్రో అవ్వాలి అంటే 3 months వరకు రెగ్యులర్ గా మీరు కనుక కంటెంట్ ని అప్లోడ్ చేస్తే 100కి 100% మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. ప్రెజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో కొత్త ఛానల్ అయినా కానీ షార్ట్స్ వీడియోస్ కనుక ఎక్కువగా చేస్తే అతి త్వరగా మీ ఛానల్ గ్రో అవుతుంది, అతి త్వరగా మీకు సబ్స్క్రైబర్స్ కూడా రావడం జరుగుతుంది. కానీ షార్ట్స్ వీడియోస్ వల్ల మీకు వాచ్ టైం అనేది యాడ్ అవ్వదు, సబ్స్క్రైబర్స్ మాత్రం యాడ్ అవుతారు. సబ్స్క్రైబర్స్ కావాలి అంటే మాత్రం షార్ట్ వీడియోస్ ని ఎక్కువగా అప్లోడ్ చేసుకోండి. ఇక మీకు వాచ్ టైం రావాలి అంటే వీడియో లెంత్ వచ్చేసి 8 minutes above కనుక ఉంటే, 15 minutes లోపల కనుక ఉంటే మీకు వాచ్ టైం త్వరగా రావడం జరుగుతుంది. వీడియోస్ కూడా వైరల్ అవుతాయి. ఎందుకంటే ఒక చిన్న వీడియో 2 minutes వీడియోని ఎక్కువ మంది వాచ్ చేసే దానికంటే లెంత్గా ఉన్నటువంటి వీడియోని కనుక ఎక్కువసేపు వాచ్ చేస్తే మీకు వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ విధంగా నేను చెప్పినటువంటి విధానాన్ని బేస్ చేసుకుని కనుక మీరు వీడియోస్ చేస్తే మీ యొక్క వీడియోస్ యొక్క వ్యూస్ అనేది అలా పెరిగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ డ్రాప్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వీడియో సెర్చ్లో రావట్లేదా అయితే ఇక్కడ ఉన్నటువంటి నెక్స్ట్ వీడియోని వాచ్ చేయండి. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ సెర్చ్లో ఫస్ట్లో వచ్చేస్తుంది. సో ఆ ఐడియా అనేది ఈ వీడియోని వాచ్ చేయండి. So thank you.